Nellore జిల్లా కావలి తీరంలో మొంథా తుఫాను ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. సుమారు 50 అడుగుల దూరం సముద్రం ముందుకొచ్చేసింది. ఇప్పటికే మత్స్యకారులు వారి పడవలు, వలలను చాలా దూరంగా ఒడ్డుకు చేర్చుకున్నారు. మరోపక్క సముద్రంలో ఎవరూ దిగకుండా మెరైన్ ఎస్ఐ జానకిరామిరెడ్డి, సిబ్బంది పహారా కాస్తున్నారు. తుమ్మలపెంట బీచ్ వైపు సందర్శకులు రాకుండా చర్యలు చేపడుతున్నారు. మొంథా తుఫాన్ని ఎదుర్కొనేలా అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచనలతో కావలి తీరం పరిధిలోని కావలి, అల్లూరు, బోగోలు మండలాల అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
వాన వస్తా ఉంది, బండి బండి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.